Praise the lord. ఈరోజు వాక్యాంశము కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కొలస్సీ సంఘానికి రాస్తూ అపోస్తలుడైన పౌలు చక్కని మాట అంటున్నాడు. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఆమెన్. ఇది ఎంత సత్యమో కదా. మరి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు జ్ఞానం కలిగిన వ్యక్తివేనా? దేవుని విషయాల్లో నీవు జ్ఞానం కలిగే నడుచుకుంటున్నావా? ఏ విషయంలోనైనా సరే ఒకవేళ నీవు లేమి కలిగి ఉన్నావేమో, బుద్ధిమంతుడివేనా అని కూడా ప్రభు ప్రశ్నిస్తున్నాడు. బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు అన్నీ కూడా నీ ప్రభు యందే ఉన్నాయని నీకు తెలుసా? చాలామంది క్రైస్తవులు దేవుని మీద ఆధారపడకుండా లోకం వైపు చూస్తూ లోకంలోని వ్యక్తుల మీదే ఆధారపడుతూ ఉంటారు. బుద్ధి కోసం, జ్ఞానం కోసం, సంపద కోసం కూడా ఆయన మీదే నీవు ఆధారపడాలి. మనుషుల వైపు చూడడం వ్యర్థమే. అందువల్లే చాలామంది మనుషుల మీద ఆధారపడడం వల్ల ఏమీ పొందుకోలేకపోతున్నారు. నీకు బుద్ధి కావాలన్నా, జ్ఞానం కొదువుగా ఉన్నా, కుటుంబంలో ఆర్థిక ఇబ్బంది ఏలుబడి చేస్తున్నా సరే నీవు ప్రభువుని మాత్రమే అడగాలి. సర్వసంపదలు ఆయన యొద్ద ఉంటే నీవెందుకు మనుషుల దగ్గరికి ప పరిగెడతావు? మనుషుల దగ్గర చేయి చాపుతావు? ఒకసారి ఆలోచించు. నీకు కావలసిన బుద్ధి జ్ఞానములు, సర్వసంపదలు, అన్నిటికీ మించిన రక్షణ, నిత్యజీవం అనే గొప్ప బహుమానం, నీ ఆత్మకు విడుదల, అనిత్య నరకాగ్ని నుంచి విమోచన, ఇవన్నీ కేవలం నీ ప్రభు వద్దనే అడిగి పొందుకో. మనుషుల్ని ఆశ్రయించక ఇప్పటి ఇప్పటికైనా ప్రభు వైపే చూడు. ఆమెన్.